వెల్కమ్ టు జాన్వి రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది నూట ముప్పై మూడు గజాలు నూట ముప్పై మూడు గజాలు జీ ప్లస్ వన్ ఈస్ట్ ఫేస్ హౌసెస్ జీప్లస్ వన్ ఈస్ట్ ఫేస్ హౌసెస్ ఈ టూ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయండి వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ జీ ప్లస్ వన్ ఇది రాంపల్లి మెయిన్ రోడ్కి అరౌండ్ ఒక సెవెంటీ మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఇలాంటి మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉన్నాయి ఇల్లు నూట ముప్పై మూడు చాలు మీకు పూర్తి వీడియో చూపిస్తానండి చూపించే ముందు చిన్న రిక్వెస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న పెళ్ళికారు ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు వస్తే పెద్ద ఇల్లు మీకు కావాల్సింది మీరు చూసుకోండి దీంట్లో థర్టీ ఫీట్ రోడ్స్ అండర్గ్రౌండ్ రైలేజ్ త్రీ ఫేస్ పవర్ లైన్ అన్ని ఫెసిలిటీస్ వచ్చాయండి ఇది ఫాల్ సీలింగ్ పార్కింగ్ ఏరియాలో ఉన్న ఫాల్ సీలింగు ఈ ఫాల్ సీలింగ్ యూపీబీసీ షీట్స్ తోటి చేస్తారు అట్ ద సేమ్ టైం పార్కింగ్ సెడాన్ వెహికల్ వచ్చేంత పెద్ద కార్ పార్కింగ్ ఏరియా ఈశాన్యముల బోర్ వస్తుంది అట్ ద సేమ్ టైం వాటర్ సంప్ వాటర్ సంప్ వస్తుంది చూడండి చూడండి ఫ్రంట్ ఎలివేషన్ ఇక్కడ ఆన్ లేదు సో పై కళ్యాణ్ స్టెప్స్ స్టెప్స్ కూడా గ్రనైట్ వచ్చేసింది స్టీల్ రైలింగ్ వేసేసారు ఆల్రెడీ సో వాష్ ఏరియా ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది కింద కింద టెరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ పైన ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూ పెట్టుకోవచ్చు మినిమం మినిమం ఎయిట్ టు టెన్ థౌసండ్ టెంట్ వస్తుంది సో ఇది ఫ్రంట్ ఏరియాలో టూ బై టూ టైప్స్ కొత్తగా వస్తున్నాయి అండ్ మెయిన్ డోర్ కంప్లీట్ టేక్ ఒరిజినల్ మెయిన్ డోర్ ఒరిజినల్ టేక్ వుడ్ డోర్ లోపల మార్పులు వేసారండి ఇది పైన ఫాల్సీలింగ్ వచ్చినప్పుడు జిప్సం ఫాల్ సీలింగ్ లోపల మార్పులు వచ్చింది యూపీబీసీ విండోస్ యూపీవీసీ స్లైడింగ్ విండోస్ అండ్ టీవీ ఏరియా చూడండి చాలా పెద్దదైన టీవీ ఏరియా ఫిఫ్టీ ఇంచెస్ టీవీ పెట్టుకునేంత టీవీ ఏరియా అండ్ దీంట్లోనే ఇక్కడ డైనింగ్ ఈ ఏరియాలో డైనింగ్ వచ్చింది సో డైనింగ్ ఏరియా సఫిషియంట్ డైనింగ్ అండి వన్ థర్టీ త్రీ స్క్వేర్ ఇయర్స్ అయినా కూడా బిట్ట సైజ్ బాగుంది అందుకని ఇల్లు చాలా బాగా వచ్చింది పూజలు సో డైనింగ్ ఏరియాలో ఇక్కడ వాష్ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు అండ్ టైప్స్ వేశారు ఎక్కడైనా కూడా యూపీబీసీ విండోస్ చుట్టూ తా గ్రనైడ్ బాడరే ఇచ్చారు చూడండి సో ఇక్కడ చూడండి కిచెన్ కిచెన్ ఏరియా ఓపెన్ కిచెన్ సో కిచెన్కి మాడ్యులర్ కిచెన్ చేస్తే వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి అండ్ యూపీబీసీ బిడ్డ ఇటు వచ్చింది స్టీల్ వాష్ బేషన్ టైల్స్ వాటర్ కి ఎగ్జాస్టర్ పాయింట్ పవర్ పాయింట్స్ సో ఇక్కడ కూడా పవర్ పాయింట్స్ వచ్చాయి సో కిచెన్ వాంటర్ఫుల్గా వచ్చింది అట్ ద సేమ్ టైం ఇక్కడ బెడ్రూమ్స్ బెడ్రూమ్స్ ఎంటర్ అవుతాయి కామన్ వాష్రూమ్ ఫస్ట్ చూపిస్తాను దిస్ ఇస్ అ కామన్ వాష్రూమ్ వాష్రూమ్లో పై వరకు టైల్స్ ఇచ్చారు చూడండి వాష్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారు వెస్ట్రన్ వెస్టర్న్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ సార్ సో ఇది వచ్చినప్పటికీ సిక్స్ బై సిక్స్ కార్డ్స్ చాలా గా వస్తాయి దీంట్లో బీర్ వాష్ స్పేస్ వచ్చింది వుడ్ వర్క్ చేయించుకోవడం షరప్స్ వచ్చేసాయి సో యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్ అట్ ద సేమ్ టైం వాష్రూమ్ కామన్ వాష్రూమ్ మళ్ళీ సారీ వాష్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ సో ఇక్కడ నుంచి మళ్ళీ నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీరు సిక్స్ బై సిక్స్ కార్ట్స్ వేసుకోవచ్చు ఇది ప్యూర్లీ టెరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ ప్లేస్ చేసుకోవచ్చు మంచిగా లేదు రెండు ఫ్యామిలీస్ ఉండాలంటే కూడా రెండు ఫ్యామిలీస్ బాగా బాగుంటాయి సో బిగ్ బాస్ ప్లేస్ వర్క్ చేయించుకోవడానికి చెప్పండి యూపీవీసీ విండో ఇక్కడ ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో లో ఆటగా చూడండి చాలా పెద్దదైన ఆటగా ఇక్కడ నుంచి ఇక్కడ నార్త్ డోర్ ఇచ్చారు కదా సో ఈ నార్త్ డోర్ నుంచి బయటకు వెళ్ళొచ్చు లాక్ చేసింది బయట నుంచి అందుకని సో ఇలా తీసుకెళ్తున్నాను నేను సో ఇక్కడ చివరి ఏరియాలో నార్త్లో నార్త్లో ఈ చివరి ఏరియాలో వాష్ ఏరియా ఇచ్చింది సో ఇది వాష్రూమ్ సో బయట నుంచి ఎప్పుడైనా ఎవరైనా వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా మనకి సో వాష్రూమ్ వచ్చింది చుట్టుపక్కల ఇల్లులన్నీ మ్యాక్సిమం లివింగ్ ఉంటున్నారండి చాలా మంది లివింగ్ ఉంటున్న ఏరియా మంచి లివింగ్ ఏరియా మెయిన్ రోడ్ నుంచి రాంపల్లి మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గర ఒక సెవెంటీ మీటర్స్ డిస్టెన్స్ లో ఉన్నాయి సో గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తున్నాను ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఉండేవాళ్ళు ఇల్లు పైన మళ్ళీ యూపీవీసీ షేర్స్ తోటి పాలసీలింగ్ చేశారు సో ఫ్రంట్లో చిన్న బాల్కనీ లాగా వచ్చింది సో మెయిన్ డోర్ మళ్ళీ టేక్ మెయిన్ డోర్ సో మెయిన్ హాల్ చూడండి చాలా విశాలమైన మెయిన్ హాల్ ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూ నార్త్ డోర్ సపరేట్ వచ్చింది నీట్గా సో టీవీ ఏరియా చాలా పెద్దదైన టీవీ ఏరియా కపోర్ట్స్ ఎంచుకుంటే చాలా బాగా వస్తుంది యూపీవీసీ విండో అండ్ డైనింగ్ సపరేట్ వచ్చింది చూడండి ఇక్కడ సో సపరేట్ డైనింగ్ వచ్చేసింది నీట్గా వాష్ బేసిన్ ప్రొవిజన్ ఇచ్చారు యూపీవీసీ విండో మళ్ళీ పూజారం కిచెన్ చూడండి కింద కంటే పెద్దగా వచ్చింది కిచెన్ కిచెన్లో కింద కంటే ఎక్కువ షెల్ఫర్స్ వచ్చేసాయి సజ్జలాగా కూడా వచ్చింది పైన సో ఇక్కడ మళ్ళీ వాష్ ఏరియా మనకు వాషింగ్ ఏరియా సపరేట్ వచ్చింది పై వాళ్ళకు వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు గిన్నెలకు క్లీన్ చేసుకున్న స్పేషియస్గా ఉన్న వాషింగ్ సో కామన్ వాష్రూమ్ మళ్ళీ సేమ్ టు సేమ్ అట్ ద సేమ్ టైం సిక్స్ బై సిక్స్ వాట్స్ మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్ బీర్ బాస్ ప్లేస్ వచ్చేసింది గుడ్ వర్క్ చేయించుకోవడానికి ఇచ్చేసారు ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా వచ్చింది అండి కింద డ్రెస్సింగ్ ఏరియా లేదు ఈ ఏరియా డ్రెస్సింగ్ ఏరియా అట్ ద సేమ్ టైం వాష్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ సో ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ సిక్స్ బై సిక్స్ కార్డ్స్ సఫిషియం స్పేస్ కిందకంటే పెద్దదిగా వచ్చింది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇక్కడ సో ఇది బీర్వా స్పేస్ అవసరం జయించుకోవడానికి యూపీబీసీ విండో బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వస్తాయి పాలసీలింగ్ డిజైన్స్ ఇన్వర్టర్ వైరింగ్ కామన్గా వచ్చేస్తాయి ఏసీ పాయింట్స్ కామన్గా ఉంటాయి అది కామన్గా వచ్చేస్తాయి సో ఇది వచ్చినప్పుడు లాస్ట్ లో దిస్ ఈస్ కంప్లీట్ హౌస్ అండి వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ జీ ప్లస్ వన్ ఈస్ట్ ప్లేస్ రాంపల్లి మెయిన్ రోడ్కి ఒక సెవెంటీ మీటర్ డిస్టెన్స్లో ఉన్నాయి ఇల్లు దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి పదహారు లక్షలు అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియ్యండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ నా పేరు పణిశేఖర్ శర్మ మన జాన్వీ రియల్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అండి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎందుకంటే ఎవ్రీ డే డే మనకు లేటెస్ట్ వీడియోస్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న సెట్ చేస్తున్న కావాల్సింది మీరు చూపిస్తాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్